టీవీలో వస్తుంది ఈ వీడియో అంతా.
అగ్గిపెట్టి ఉన్నదా ఆడ? అగ్గిపెట్టి ఉన్నదా ఆడ?
ఛానల్ ఉంది, జనరల్ పబ్లిక్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాం, లైక్ రిలేటెడ్ టు సమ్మర్. ఇప్పుడు ఇది సమ్మర్ సీజన్ కదా బ్రో, సమ్మర్ సీజన్లో మనం ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి?
ప్రెస్సా బ్రో?
ఛానల్ నుంచి అడుగుతున్నాం. సమ్మర్లో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి వడదెబ్బ తాకకుండా ఉండడానికి?
అదేముంది బ్రో, ఇది మన బయటికి పోకుంటే చాలు.
బ్రో ఒక్క నిమిషం.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అడుగుదాం ఒకసారి. ఎక్స్క్యూజ్ మీ అంకుల్, ఒక 2 minutes time ఉందా మీకు? లేదా? లేదా? యాక్చువల్గా మేము ఒక ఛానల్ నుంచి వచ్చినాం, కొన్ని ర్యాండమ్ క్వశ్చన్స్ అడుగుతాం, అంటే రిలేటెడ్ ఎండాకాలం గురించి. ఇప్పుడు ఎండాకాలం కదా ఇది, ఎండాకాలంలో పిల్లగాళ్ళకి ఏ టైంలో బయటికి వస్తే బెటర్, ఏ టైంలో బయటికి రాకుండా బెటర్?
మార్నింగ్ టైంలో.
నేను చెప్తాను. Maybe evening, morning. సరే, అది
ఏ టైంలో బయటకు వస్తే బెటర్?
మన పని ఉంటే మార్నింగ్ టైంలో వచ్చి బిఫోర్ 9 లోపల వెళ్ళిపోవాలి, లేదంటే ఈవినింగ్ 5, ఆఫ్టర్ 5 తర్వాత.
ఆఫ్టర్ 5 తర్వాత వస్తే బెటర్. అంటే ఈ వడదెబ్బ నుంచి తట్టుకోవాలంటే ఏం చేయాలి మనం?
అది నేను చెప్తా. అదేంటంటే మనం మంచిగా బయటికి రాకుండా ఇంట్లోనే ఉండకుండా అది ఇంకా
మాట్లాడుతుండు కదా,
ఏమో నాకు తెలియదు.
అది ఇంకా
మాట్లాడుతుండు కదా,
ఏమో నాకు తెలియదు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అంకుల్ అడుగుతుంటే నువ్వు ఎందుకు? మేము
నాకు చెప్తా కొంచెం.
I don't know, ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు టైం లేదు, నువ్వు ఆపినావని ఆయన.
కొంచెం.
I don't know, ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు టైం లేదు, నువ్వు ఆపినావని ఆయన.
Okay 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 okay, sorry sorry.
మాట్లాడు.
Just ఇట్లా నార్మల్ క్వశ్చన్స్ అడుగుతున్నాం, ఎండాకాలం కదా ఇప్పుడు. ఇచ్చాడు.
ఓ కరెక్ట్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆగురు, ఇంకే లోపలికి పోతుంది. అదే రికార్డ్ అవుతుందా? ఓకే,
వీడియో పెడతారా?
పెడతాం కానీ ఫస్ట్ నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పు. పెడతాం కానీ ఫస్ట్ నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పు.
లైన్ లో ఉండవు నువ్వు, లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
ఎండాకాలం కదా, క్వశ్చన్స్ బ్రో, టీవీ ఛానల్ ఉంది. ఎండాకాలంలో ఎండాకాలంలో
నేను పార్టిసిపేట్ వడదెబ్బలు తాకితే తెలిసిందే అది కాదా బ్రో. మధ్యాహ్నం ఇట్లా ఎండలు ఎట్లా బాగుంటాయి.
అవును. వాటర్ ఎట్లా తాగితే బెటర్ అంటావు బ్రో నువ్వు?
వాటర్ ఎట్లా తాగుతాం బ్రో? నోరు నుంచి తాగుతాం, ఇంకెట్లా తాగుతాం? అది కూడా ఇది టీవీ ఏది బ్రో ఇది?
అరే నేను అడుగుతున్నా మరి ఎందుకు పొమ్మనైనానే?
కాదు.
బ్రో నాది కూడా ఇక్కడనే పక్కనే
బ్రో, నేను అడుగుతున్నా బ్రో, తర్వాత నేను అడుగుతా. వాటర్ ఎట్లా తాగితే బెటర్ అంటావు?
కొంచెం నార్మల్.
చెప్పిన ఎన్నిసార్లు చెప్పాలా బ్రో? నోరుతో తాగాలి, నోరుతో తాగాలి. ఎన్ని లీటర్స్? మేబీ 2 లీటర్స్ తాగాలి.
ఇప్పుడు పుచ్చకాయలు ఇవన్నీ తింటే బెటర్ అయినా మరి?
చెప్పు, నేను చెప్తా, ఫీల్ అవుతా సార్.
ఆయన అడుగుదాం.
బ్రో చెప్పు బ్రో, నేను పోతున్నా,
బ్రో నువ్వే చెప్తుందా. ఇప్పుడు సమ్మర్లో ఎలాంటి ఫ్రూట్స్ తింటే బెటర్?
పుచ్చకాయ.
ఇది ఒకటి నేను చెప్తా. వాటర్ మిలన్ తినాలి, యాపిల్స్ తినాలి, గ్రేప్స్ తినాలి, ఇంకా ఇంకా ఏమన్నా తెలిసి ఉంటుంది చెప్పు.
నువ్వు ఆయన చెప్పింది కదా బ్రో, వేరే చెప్పు ఇంకేమన్నా.
వాటర్ మిలన్. వేరే అంటే ఏమున్నాయి బ్రో?
కోకోనట్స్ అట్లా కూడా బెటర్.
లెమన్ జ్యూస్ తాగాలి.
లెమన్ జ్యూస్ తాగినా బెటర్.
బెటర్.
ఇప్పుడు నార్మల్గా ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ తాగితే బెటర్?
70.
అదే నేను చెప్తా.
75?
నేను చెప్తా.
వాడు చెప్తాడు.
75 లీటర్సా?
75% కావాలి
మన బాడీకి 75% ఆఫ్ వాటర్.
కూల్ వాటర్ కావాలి.
Cool water.
ఎండ కాబట్టి కూల్ వాటర్ కావాలి.
నార్మల్గా డీ ఫ్రిడ్జ్ వాటర్ తాగమంటావా? నార్మల్
ఫ్రిడ్జ్ నార్మల్ వాటర్ తాగినా సరిపోతుంది.
ఇప్పుడు రైస్ క్వాంటిటీ ఎట్లా తీసుకుంటే బెటర్? ఎన్ని డే టైంకి? టైం
రైస్
గ్లాసులు గ్లాసు లెక్క తీసుకోవాలి బ్రో, ఇంకెట్లా తీసుకుంటావు?
గ్లాసు.
రైస్
రైస్ అనేది మన గ్లాస్తో ఎంత క్వాంటిటీ, ఎంత గ్రామ్స్ అది చూడాలి.
తక్కువ తీసుకొని వాటర్ ఎండకు తక్కువ తీసుకోవాలి.
వాటర్
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 12, 1 అట్లా బయటకు వచ్చినాం అనుకో, ఏమవుతుంది బ్రో నార్మల్గా మనకి?
ఎండకు
ఏమైతే ఎండ కొడుతుంది బ్రో, గిది తెలియదా బ్రో? ఎండలు కొడతాయి, చిన్న పిల్లలకి వడదెబ్బలు తాకుతాయి, కాలేజీ పోకుండా. అందుకనే హాఫ్ డేస్ కూడా ఏర్పాటు చేసి ఓకే.
చెప్పనిస్తారు పాపం.
ఏ పాపం ఏం లేదు. ఆయన
చెప్పడం కూడా తప్పేనా బ్రో?
కానీ నిన్ను అడుగుతున్నా కదా బ్రో, ఆయన ఎందుకు ఇంటరప్ట్ చేయాలి బ్రో? అక్కడ ఛానల్ ఉన్నది.
గిడా.
ఓ అక్కడ కెమెరా ఉన్నది ఆడ. బ్రో ఒకసారి హాయ్ చెప్పు. ఓ అక్కడ మావాడు ఉన్నాడా? టీవీలో వస్తుంది ఈ వీడియో అంతా.
అగ్గిపెట్టి ఉన్నదా ఆడ? అగ్గిపెట్టి ఉన్నదా ఆడ?
ఇది ఎక్కడ పోయారా? అరే అగ్గిపెట్టి లేదు. సరే నువ్వు కొనుక్కో, నీకు పైసలు ఇస్తా. ఇప్పుడు నువ్వు ఎందుకు ఇట్లా బీడీలు తాగుతాను? నువ్వు ఎందుకు ఇట్లా
చిన్నప్పటి దాకా తాగుతారు కాబట్టి ఎంతోమంది వద్దంటారు. వద్దంట అంటే
కానీ బీడీలు తాగితే ఆరోగ్యము ఖరాబ్ అవుతుంది కదా. ఇప్పుడు ఏం చెప్తావు ఇలాంటి పడుసు పోరాళ్ళకి? బీడీలు తాగమంటావా?
తాగొద్దంట.
బీడీ తాగుతా.
మరి అడుగుతాండు బీడీ.
నేను కూడా చిన్న మనిషి.
సరే నాకు కూడా ఒక బీడీ, నేను కూడా తాగుతా.
వద్దు.
ఆ?
వద్దు.
ఎందుకు అది? నేను ఎందుకు తాగొద్దు?
నేను ముసలోడిని.
నేను కూడా ముసలోడినే.
ఇవాళ రేపు అయితే చచ్చేటోడిని.
నేను పెయింట్ వేసుకొని వచ్చిన.
ఎండాకాలం బతికేటోళ్ళు.
నేను మేకప్ వేసుకొని
సరే సరే తీసుకో, 5 రూపాయలు ఇచ్చిండు. అయితే ఇప్పుడు ఎండాకాలం కదా, ఇప్పుడు ఎండాకాలంలో ఏం ఎక్కువ తీసుకోవాలి, ఎట్లాంటి పండ్లు తినాలి, ఎప్పుడు బయటకు రావాలి అనేది నువ్వు ఏం చెప్తావు చెప్పాలనుకుంటే? ఏ టైంలో బయటికి రమ్మంటావు అందరిని?
ఏమో నాకు అంత వరద తెలియదు. ఏమో నాకు అంత వరద తెలియదు.
ఎండాకాలంలో ఎప్పుడు బయటికి రావాలో కూడా తెలియదా?
నేను ఎండాకాలం రికాలం లేకుండా తిరుగుతా.
నువ్వు ఎండాకాలం రికాలం లేకుండా తిరుగుతావు.
ఆ.
అంటే ఎండాకాలం పొరాలకు వడదెబ్బలు తాకుతాయి కదా, ఎండ దెబ్బ తాకుతాయి చిన్న పాపలకు, వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
నేనేం చెప్తా, నేనేం చెప్తా, నేనైతే నేనేం చెప్తా, నేనైతే ఎండ నీడ లేకుండా వాన కూడా లేకుండా.
అది నువ్వు, అది కాదు, వాళ్ళకి ఏం చెప్తావు? ఆగు.
వాళ్ళకేం చెప్పాలి కానీ, వాళ్ళకేం చెప్పాలి కానీ.
ఏం చెప్పవా?
తెలియదు.
అరే ఎండకత్తే వాళ్ళు చక్కెర వచ్చి కింద
నాకు పానం మంచిగా లేకపోతే, పానం మంచిగా లేకపోతే,
పానం
పానం మంచిగా లేకపోతే.
పానం. సరే, ఎండాకాలం మంచిలు బాగా తాగాలి కదా?
తాగాలి.
కాబట్టి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు వాళ్ళకి? మంచిలు బాగా తాగాలని చెప్పాలనుకుంటున్నావు కదా? చెప్పు, అందరు మంచిలు బాగా తాగాలని.
మంచిళ్ళు వాటర్ తాగాలి.
ఎన్ని తాగాలి మంచిలు?
ఉండాలి.
ఎన్ని తాగాలి?
1 లీటర్ తాగాలి.
1 లీటర్ తాగాలి. రోజుకు 1 లీటర్ చాలా. ఇప్పుడు ఏ పూట వచ్చి బయటకు ఆడుకుంటే బెటర్?
అరే ఆడ ఏం చెప్తానన్న, ఏం చెప్పని నేనే రావాలి. ఏమైనా చెప్తే రావచ్చు, ఏం చెప్పని నేనే రావాలి. ఏం చెప్తానన్న, ఏం చెప్పని నేనే రావాలి. ఏమైనా చెప్తే రావచ్చు, ఏం చెప్పని నేనే రావాలి.
ఎటు పోతున్నావు?
ఇక్కడికి.
అయితే ఏం లేదు, కొంచెం ఇటు సైడ్ రా. మా నాన్నమ్మ చనిపోయింది, ఎవ్వరు లేరు చుట్టాలు, నువ్వు వచ్చి ఏడుస్తావు అర్ధగంట?
లేదన్నా, నాకు పన్నది, నాకు సీనియర్.
ఏం కాదు, నేనే తీసుకోపోతా.
ఏదన్నా నాకు పన్నది.
ఒక
ఏదన్నా నాకు పన్నది.
ఒక 1000 రూపాయలు ఇస్తా నీకు, ఒక అర్ధ గంట.
1000 కాదు, నువ్వు 5000 ఇచ్చా నేను రాను.
సరే, 5000 ఇస్తా.
1000 కాదు, నువ్వు 5000 ఇచ్చా నేను రాను.
సరే, 5000 ఇస్తా.
అన్న ప్లీజ్ అన్న, దండం పెడతాను.
ఒక 5 నిమిషాలు వచ్చి రా.
నెక్స్ట్ ప్రాంక్ ఏం చేయాలో కామెంట్ చేయండి. ఈ ప్రాంక్ ఎట్లా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నేను చెప్తున్నా కానీ అయినా మీరు చేస్తలేరు. ఏం చేస్తాం ఇంకా, నేను ఎంత చెప్పినా మీరు చేయలేరు కదా, మీ ఇష్టం మీది.